Shri Lakshmi Nrusimha పరబ్రహ్మణే నమః. Sri Nrusimha seva vahini వారి ఆధ్వర్యంలో భద్రాద్రి దివ్యక్షేత్రంలో పావన గోదావరి నదీ తీరంలో మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్ని గత 14 రోజుల నుంచి కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోటి మనం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్లో ప్రతినిత్యం కూడా మహానారాయణ హోమం, శ్రీమద్భాగవత పారాయణం, గోపూజ, మహాలయ తర్పణం, శ్రాద్ధ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్నాం. అయితే ఇంతమంది ఈ వ్యవస్థని నడిపించడానికి ఎందరో బ్రాహ్మణోత్తములు, అదేవిధంగా శ్రీ నృసింహ సేవావాహిని సిబ్బంది అందరూ కూడా అహోరాత్రాలు ఈ వచ్చినటువంటివన్నీ కూడా నమోదు చేసుకొని తిరిగి వాటన్నిటికీ కూడా రిప్లైలు ఇస్తూ ఈ కార్యక్రమం అంతా కూడా నడిపించడానికి సుమారు 21 మంది పనిచేయాల్సి వస్తున్నటువంటిది. వారందరికీ కూడా ఈ 15 రోజులు కూడా స్వయం పాకాన్ని అందించి అదేవిధంగా మరింత అద్భుతంగా కార్యక్రమం నిర్వహించడానికి వేద ఆశీర్వచనాన్ని కూడా మనందరికీ కూడా అందించేటువంటి ప్రయత్నాన్ని మనం చేస్తున్నాం. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేతామృతాంబురే తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుకీర్తిం ప్రజాం దదుః భాగతే నైవైనం ప్రణయతి బ్రాహ్మణాయుషే వృద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభి దేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వే దేవతాస్తా సర్వా వేదవతి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యా దివే దివే
నమస్కుర్యాన్న శ్రీరంగీర్తయే దేతా
ఏన దేవతా ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్రవుత్తమ సర్వస్యాప్తే సర్వస్యర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
భవతి శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
హరీశ్చ లక్ష్మీశ్చ పత్న్యోః రాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినవ్యాప్తం
ఇష్టం మనిషానా మనిషానా సర్వం మనిషానా
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీయపదే పురుషోత్తమస్య శ్రీకల్పవృక్ష నారసింహస్వామినః దివ్యానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. మన యొక్క పితృదేవతల యొక్క పరిపూర్ణ అనుగ్రహం కొరకు మనం భద్రాద్రి దివ్యక్షేత్రంలో మహాలయ తర్పణ శాంత కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. అయితే 15 రోజులు కూడా తర్పణ శాంత కార్యక్రమాలు నిర్వహించుకున్నటువంటి మనం ఈ యొక్క సిబ్బంది అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలా కష్టమైనటువంటి పని ఇది, అనితర సాధ్యమైనటువంటిది. గత 4-5 సంవత్సరాల నుంచి కూడా మనం ఇదే విధంగా తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ బ్రాహ్మణులకు స్వయంపాకాన్ని, మన సిబ్బందికి స్వయంపాకాన్ని ఇవ్వడం అలవాటు చేసుకొని మీ అందరి తరపున మీ అందరి క్షేమాన్ని కాంక్షిస్తూ ఈ మహాలయాల్లో ఈ యొక్క సిబ్బంది అందరికీ కూడా వారికి గౌరవాన్ని అందిస్తూ మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలను పొంగించుకొని ఈనాడు మనం ఈ యొక్క స్వయంపాకాన్ని కూడా అందజేయడం జరుగుతుంది. మీ అందరి యొక్క క్షేమం కోసం శ్రీ నృసింహ సేవావాహిని నిర్వహిస్తున్నటువంటి అద్భుతమైనటువంటిది ఈ యొక్క స్వయంపాక దానం. సర్వే జనా సుఖినో భవంతు.